హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఎన్నో ఆరోగ్యకరమైన విషయాలు ప్రతిరోజు నిత్యం పలకరించే మీ అల్పన ఈరోజు ఒక మంచి విషయం గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. చాలామంది రకరకాల కూరగాయల్ని ఇష్టంగా తింటారు, కొంతమంది వాటిని అంత ఇష్టంగా తినకపోవచ్చు. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన కూరగాయ గురించి మాట్లాడబోతున్నాను, అదే వంకాయ. ఒక మంచి పాట కూడా ఉంది, తాజా కూరలలో రాజా ఏదంటే వంకాయ అని మంచి సాంగ్ కూడా ఉంది కదా. సో దాన్ని కాసేపు పక్కన పెడితే అసలు వంకాయ ఎందుకు తినాలి, వంకాయ వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వంకాయ వంకాయ మనిషిలో రక్తహీనత అంటే రక్తహీనతతో బాధపడే వాళ్ళకి వంకాయ the best మెడిసిన్గా పనిచేస్తుందట. ముఖ్యంగా B three B six vitamin లోపాలు ఉంటే నిత్యం వంకాయ తీసుకోవటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని శాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు, నిరూపణ కూడా జరిగింది. ఇక మరీ ముఖ్యంగా గుండెపోటు నుంచి కూడా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందట వంకాయ తినటం వల్ల. ఇంతేనా, ఇంకా బోలెడన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే మలబద్ధక సమస్య ముఖ్యంగా పిల్లల్లో గమనిస్తూ ఉంటాం. ఇది మలబద్ధక సమస్య ఉన్నవారు వంకాయని తినటం వలన దాని నుంచి ఉపశమనం పొందవచ్చు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో సిట్టింగ్ పొజిషన్లో అంటే కూర్చొని ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. వర్క్ ఎట్ హోమ్ అనేది ఎక్కువగా అయిపోతుంది ఆఫ్టర్ కరోనా కాబట్టి ఇలా ఉన్న వాళ్ళకి ఊబకాయ సమస్య కూడా వస్తూ ఉంది. సో ఈ ఊబకాయం నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉందట వంకాయ ఎక్కువగా తినటం వల్ల. అంటే వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుందట వంకాయ నిత్యం తినటం వలన, అంటే వారంలో మూడు నాలుగు సార్లు వంకాయని చేర్చుకోవడం ద్వారా. ఇంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ సమస్య కూడా చాలా మందిలో గమనిస్తూ ఉంటాం మనం, అది నిద్రలేమి. నిద్రలేమి సమస్య కూడా వంకాయకి ఒక ప్రధాన కారణం. వంకాయ తినటం వల్ల నిద్రలేమి సమస్య, మనం నిద్రపోయే ఒక నాలుగు గంటల ముందు వంకాయని తీసుకోవటం వలన, అంటే కాల్చిన వంకాయని తీసుకోవటం వలన చక్కటి ప్రయోజనాలు ఉంటాయని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. ఇక వంకాయ ఇష్టం లేని వాళ్ళకి ఈ విషయాన్ని ఎక్కువగా చెప్పండి. జ్ఞాపక శక్తిని పెంచడంలో కూడా, ముఖ్యంగా పిల్లలకి జ్ఞాపక శక్తిని పెంచడం కూడా వంకాయ బాగా ఉపయోగపడుతుందని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. మరి ఇన్ని పోషక విలువలు ఉన్న వంకాయని నిత్యం ఆహారంలో చేర్చుకోవడం మర్చిపోతారా మర్చిపోరా? మీరే చెప్పండి. ముఖ్యంగా కామెంట్స్లో మనకి ఈ విషయాన్ని తెలియచేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాను, వంకాయ నిత్యం తీసుకోవడం వల్ల స్కిన్ కూడా చాలా బాగుంటుందని కొంతమంది స్కిన్ స్పెషలిస్టులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. వీటన్నిటినీ పక్కన పెడితే వంకాయ తినటం వల్ల ప్రేగు సంబంధిత బాధలు కానీ క్యాన్సర్ సంబంధిత రోగాలు కానీ రాకుండా ఉంటాయని చాలామంది నిపుణులు చెప్తూ ఉన్నారు. సో ఇన్ని విషయాలు వంకాయ గురించి తెలుసుకున్నాక ఇక వదిలిపెడతారా చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు రోజు కాకపోయినా అట్లీస్ట్ వారానికి రెండు నుంచి మూడు సార్లు వంకాయని తీసుకోవటం మర్చిపోకండి. అయితే గమనించాల్సిన విషయం ఏమిటి అంటే కొంతమందికి స్కిన్ ఎలర్జీ ఉంటుంది. అంటే బయటికి వెళ్తే దురదలు రావటం, లైక్ ఏదైనా ఫుడ్ తింటే ఫుడ్ పాయిజన్ అవ్వటం, ఆ ఫుడ్ అంతగా పడకపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళు మాత్రం వంకాయను అవాయిడ్ చేయడం మంచిది, వంకాయకి దూరంగా ఉండటం మంచిది అని డాక్టర్స్ చెప్తున్నారు. ఈ ఒక్క కారణం మినహా మిగిలిన వాళ్ళందరూ కూడా తప్పకుండా వంకాయని రోజు ఆహారంలో భాగం చేసుకోవటం మంచిది. సో వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మరి నచ్చితే ఏం చేయాలో మీ అందరికీ తెలుసు, అందరికీ షేర్ చేయండి. వంకాయలో ఇన్ని మంచి గుణాలు ఉన్నాయని పిల్లలకి చెప్పి వాళ్ళకి తినిపించే ప్రయత్నం చేయండి. ఇంకా వంకాయని చాలామంది పచ్చడి చేసి తింటూ ఉంటారు, కానీ వంకాయని కూరగా తినటం వలన, ముఖ్యంగా హాఫ్ బాయిల్డ్గా అంటే లైక్ వంకాయ టమాటా కర్రీ కానీ, లేదా వంకాయ కొంతమంది పెరిగేసి వండుతూ ఉంటారు, ఇలా తినటం వలన ఎక్కువ పోషకాలు ఉంటాయని కూడా చాలామంది వివరిస్తూ ఉన్నారు. సో పచ్చడిని కాస్త పక్కన పెట్టి, అప్పుడప్పుడు తినొచ్చు, బట్ కాస్త పక్కన పెట్టి కూరగా దాన్ని చేసుకొని తిని పోషక విలువలన్నీ కూడా పిల్లలకి, మనకి, మన ఆరోగ్యానికి, ముఖ్యంగా గట్ హెల్త్ కూడా చాలా బాగుంటుందని చాలామంది చెప్తున్నారు. ఇన్ని ప్రయోజనాలున్న వంకాయని ప్రతిరోజు నిత్యం ఆహారంలో చేర్చుకోవటం మర్చిపోరనే అనుకుంటున్నాను. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.